మేము కష్టపడుతున్నాం.
Telangana రాష్ట్రంలో బీసీ కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికల్లోకి వెళ్ళాలి అనేది బీసీల ప్రధానమైన డిమాండ్. ఈరోజు జనాభా ప్రాతిపదికన ఈరోజు సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి అండి, కౌన్సిలర్లు అయితేనేమి అండి, మండలాధ్యక్షులు అయితేనేమి అండి, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, డిసిఎంఎస్ చైర్మన్లు, డిసిసిబి చైర్మన్లు, అదేవిధంగా అన్ని కార్పొరేషన్లలో కూడా బీసీలకు వచ్చే న్యాయమైన వాటాను ప్రకటించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పని బీసీలందరూ కూడా ముక్త కంఠంతో ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. మరి ఇదే ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు చాలా స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. బీసీ డిక్లరేషన్ చేసిండ్రు, ఇరవై రెండు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం చేస్తాము అని చెప్పని. మరి ఈరోజు నలభై రెండు శాతం బీసీ డిక్లరేషన్ ప్రకటించినట్లయితే పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలలో ఐదు నుంచి ఆరు వేల గ్రామ పంచాయతీలు బీసీలకు కేటాయించబడతాయి. అంటే ఈరోజు ఐదు నుంచి ఆరు వేల మంది బీసీలు ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచులుగా ఎన్నుకోబడతారు, గ్రామ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తారు. ఈరోజు నూట ముప్పై కులాలున్న బీసీ కులాలలో ఇప్పటి వరకు కేవలం ఒక పది నుంచి ఇరవై కులాలకు మాత్రమే స్థానిక సంస్థల్లో ఈరోజు అవకాశాలు దక్కాయి. అదే బీసీ రిజర్వేషన్ ఈరోజు నలభై రెండు శాతానికి పెరిగితే నూట ముప్పై బీసీ కులాలకు కూడా ఈరోజు స్థానిక సంస్థల్లో అవకాశాలు వస్తాయి. ఒక్కసారి బీసీలకు అవకాశాలు ఇచ్చి చూడండి, ఏ విధంగా అభివృద్ధి చేస్తారో బీసీలు చేసి చూపిస్తారు అనేది ఒకటి స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే జనాభా ప్రాతిపదికన ఈరోజు ఇవ్వాల. ఈరోజు ఎప్పుడు కులగణన చేస్తామన్నా కూడా ఏవో అడ్డంకులు చెప్పి దాన్ని వాయిదా వేయడం జరుగుతుంది. మరి ఎందుకు ఈ వాయిదా వేస్తున్నారు? ఈరోజు ఎట్లా స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించక ఈరోజు ఎనిమిది నెలలు అవుతుంది, ఇంకో నాలుగు నెలలు అయినా పర్వాలేదు, కానీ కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. ఇంతవరకు బీసీలను మోసం చేసింది చాలు, ఇక పైన బీసీలు మోసపోవడానికి సిద్ధంగా లేరు. ఈరోజు ఏ ప్రభుత్వమైనా సరే బీసీలను మోసగించాలనుకుంటే ప్ర బీసీలే ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్తారు. ఎన్నికల్లో కూడా నిరూపితమైంది. కాబట్టి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, బీసీలకు మీరు ఇచ్చిన స్పష్టమైన హామీని నిలబెట్టుకోండి, బీసీలు ముందలికెళ్లే విధంగా మీరు చర్యలు తీసుకోండి, బీసీలకు స్థానిక సంస్థల్లో న్యాయంగా రావాల్సిన వాటాను రప్పించండి అని చెప్పని కోరుతున్నాం.
మా వాటా మేమెంత మా వాటా అని చెప్పి బీసీలందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ సీఎం కాకముందుకు కామారెడ్డిలో డిక్లరేషన్ చేశాడు. నలభై రెండు పర్సెంట్ చేసి ఎంపీటీసీలు కానీ సర్పంచ్ కానీ ఎలక్షన్ చేస్తా అని చెప్పి ఆ రోజు నలభై రెండు పర్సెంట్ అన్నందుకు బీసీలంతా కూడా కలిసికట్టుగా ఓటేసి కాంగ్రెస్ పార్టీని గద్దెకెక్కిస్తే, మరి రేవంత్ రెడ్డి గారు ఆ నలభై రెండు పర్సెంట్ అని చెప్పి ఎక్కడ కూడా మాట్లాడకుండా ఆయన తిరుగుతూ ఉన్నాడు విదేశాల పోటీ. కావున ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి గారు నలభై రెండు పర్సెంట్ ప్రస్తుతం ఇప్పుడున్న ఎంపీటీసీలో కానీ సర్పంచ్లో కానీ మున్సిపాల్లో కానీ రిజర్వేషన్ అమలు చేసి, అలాగే కులగణన చేసి మేమెంత మా వాటా అంతా అందరికీ కూడా సమానంగా మా వాటా రావాలని చెప్పి మేము యాభై ఆరు పర్సెంట్గా ఉన్నాం కాబట్టి మా ఖచ్చితంగా కూడా బీసీలకు యాభై ఆరు పర్సెంట్ కులగణన చేసి ఇవ్వాలి. అలాగే మీరు మాట్లాడిన మాట నిలబెట్టుకొని నలభై రెండు పర్సెంట్ ఇప్పుడు రాబో స్థానిక సంస్థ ఎలక్షన్లో మా బీసీ సోదరులకు నలభై రెండు పర్సెంట్ వాటా కల్పిస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మన బీసీ వర్గాలకు అందరికీ కూడా ఈరోజు ఇక్కడ సమావేశమై బీసీ కులగణన గురించి చేస్తున్న పోరాటానికి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం అందరం కూడా ఐకమత్యంతో మనం అందరం బీసీలో ఉన్న మెజార్టీ కులాల మనం అందరం కూడా ఐకమత్యంతో పోరాడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కన్ను తెరిచే విధంగా మొన్న ఎస్సీలు ఏ విధంగా అయితే మరి సుప్రీంకోర్టు ద్వారా భారత ప్రభుత్వం ద్వారా ఏ విధంగా రిజర్వేషన్ సాధించినరో, మరి కాంగ్రెస్ మరి మనకు హామీ కామారెడ్డిలో ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా బీసీ డిక్లరేషన్ చేసి ఈ జనగణన చేసిన తర్వాతనే ఎన్నికలు వెళ్ళి మన బీసీలకు స్పష్టమైన వాటా వచ్చే విధంగా మన అందరం కూడా పోరాడాలి. మన అందరం కూడా ఎన్నికలను మరి ఎక్కడికక్కడ పోరాటం చేసి ఎన్నికలను బహిష్కరించి మన రిజర్వేషన్లు మనం సాధించిన తర్వాతనే ఎన్నికలు వెళ్ళే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాటం చేయాలని బీసీలు అందరూ కూడా అన్ని కులాలు ఐకమత్యంతో పోరాడి మరి పాలకులకు కనువిప్పు కలిగే విధంగా పోరాడాలని మేము అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మనం అందరం కూడా గడప లోపలనే కులం, గడప దాటితే మనం అందరం కూడా ఐకమత్యంతో ఈరోజు బీసీలం అందరం కూడా పోరాడాలి. ఈ రోజు ఎక్కడో రెండు పర్సెంట్ వాళ్ళు ఐదు పర్సెంట్ వాళ్ళు రాజాధికారాన్ని ఏలుతున్నారు కాబట్టి మనం అందరం కూడా బీసీలు కన్నిప్పు కలిగే విధంగా మనం అందరం కూడా పోరాడాలని, కులాలందరినీ కూడా పక్కన పెట్టి మనం అందరం కూడా ఐకమత్యంతో బీసీ నినాదాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. బీసీలు అందరం కూడా ఈ రోజు ఓటు బ్యాంకు బానిసలుగా మనల్ని ప్రభుత్వాలు వాడుకుంటున్నాయి కాబట్టి మనం అందరం బానిసలు కాకుండా మనం అందరం కూడా పోరాడి రిజర్వేషన్ సాధించి మనం అందరం కూడా రాజులుగా చలమని అవ్వాలని మనందరినీ కూడా మరోసారి కోరుకుంటున్నాం.